స్వాగతం అందరికీ. మనం ఈరోజు ఈ క్రాప్లో రైతులు పంటలను ఎలా నమోదు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే మీరు పంటను ఈ క్రాప్లో నమోదు చేయకపోతే ప్రభుత్వ సబ్సిడీలు, పరిహారాలు పొందడం చాలా కష్టమవుతుంది. మరి ఈ ప్రక్రియను ఎలా పూర్తి చేయాలో చూద్దాం. ఈ క్రాప్ పంట నమోదు ముఖ్యము. ప్రతి ఖరీఫ్ లేదా రబీ సీజన్లో రైతులు తమ పంటలను ప్రభుత్వ వెబ్సైట్లో నమోదు చేయడం అవసరం. ఇది ముఖ్యంగా ఏదైనా సహజ విపత్తు సంబంధించినప్పుడు లేదా పంట నష్టపోయినప్పుడు ఆ వివరాల ఆధారంగా ప్రభుత్వ పరిహారం పొందడానికి చాలా అవసరం. పంట నమోదు ఎలా చేయాలి? ముందుగా మీ పంట వివరాలను తీసుకొని మీ గ్రామంలోని రైతు సేవా కేంద్రంకి వెళ్ళండి. అక్కడ విఆర్ఓ లేదా విఆర్ఏ ఆధ్వర్యంలో మొత్తం డేటా ఎంట్రీ జరుగుతుంది. పంట వివరాలు సరిగ్గా నమోదు చేయడంలో వీరు సహాయం చేస్తారు. జియో ట్యాగింగ్: పంట నమోదు సమయంలో జియో ట్యాగింగ్ కూడా చేయడం చాలా ముఖ్యం. ఇది పంటలు ఎక్కడ ఉన్నాయి, ఏ ఎకరాల్లో ఉన్నాయి అని నమోదు చేసే విధానం. దీనివల్ల ప్రభుత్వం మీ పంట వివరాలను సరిగ్గా గుర్తించి అవసరమైన సాయం అందిస్తుంది. పంట నమోదు పూర్తయిన తర్వాత విఆర్ఓ లేదా విఆర్ఏ సంతకం చేయడం చాలా ముఖ్యం. అలాగే మీరు కూడా పంట నమోదు వివరాలను చూసి మీ వేలి ముద్ర వేయడం అవసరం. ఇది మీ పంట నమోదు సక్రమంగా జరిగిందని ధృవీకరించే విధానం. సూపర్ చెక్ కూడా ఉంటుంది. ఎంఆర్ఓ లేదా ఆర్డీఓ స్థాయి నుండి కొన్ని సర్వే నెంబర్లను జమ చేయడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో ఈ సూపర్ చెక్ పూర్తి చేయబడిన తర్వాత మీరు పంట నమోదు పూర్తి అయినట్లు పక్కాగా తెలుసుకోవచ్చు. మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీ రావడం మరియు రీసీట్లు డౌన్లోడ్ చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మీ గ్రామంలో సోషల్ ఆడిట్ ద్వారా ఈ వివరాలను చర్చించుకోవచ్చు. అందుకని సోదర సోదరీమణులారా, మీ పంటలను ఈ క్రాప్లో తప్పనిసరిగా నమోదు చేయండి. గడువు తేదీ సెప్టెంబర్ పదిహేడు కనుక ఈ అవకాశాన్ని వదులుకోకుండా మీ పంట వివరాలను నమోదు చేయండి. ఇవి మీ భవిష్యత్తు కోసం చాలా ముఖ్యం. ఇలా ప్రతి ఒక్క రైతు భద్రతకు సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోవడం, వాటిని సకాలంలో అమలు చేయడం చాలా అవసరం. మరింత సమాచారం కోసం మీ స్థానిక రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించండి. ధన్యవాదాలు.